అనుదిన ధ్యానాంశం అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మంచి భాగాన్ని ఎంచుకోవడం. జీవితం నిరంతరం మన ముందు అనేక అవకాశాలను, మార్గాలను ఉంచుతుంది. వాటిలో ముఖ్యమైనదేదో నిర్ణయించుకోవడానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. నేటి పఠనాల్లో మంచి భాగం యొక్క సరైన ఎంపిక మనల్ని దేవునికి దగ్గరగా ఎలా నడిపిస్తుందో మరియు మన జీవితాలను ఎలా మారుస్తుందో మనం చూస్తాం. పౌలు, మార్తమ్మ మరియు మరియమ్మల ఉదాహరణ ద్వారా మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ఎలా జ్ఞానయుక్తంగా ఎంచుకోవాలో తెలుసుకునేందుకు మనం ఆహ్వానించబడ్డాం. వ్యక్తిగత అనుబంధం ద్వారా పరివర్తన. మొదటి పఠనంలో పౌలుగారు నాటకీయంగా జరిగిన తన పరివర్తనను గూర్చి వివరిస్తాడు. యేసు అనుచరులను వేధించడంలో ఉత్సాహాన్ని మరియు ఆనందాన్ని పొందే ఒక పాషాణ మనస్కుడైన వ్యక్తి నుండి క్రీస్తు యొక్క ఉద్వేగభరితమైన అపోస్తులునిగా మారాడు. యేసుతో అతని అనుబంధం అతన్ని సమూలంగా మార్చింది. ఆయన తన జీవితాన్ని సువార్తకు అంకితం చేయాలని ఎంచుకున్నాడు. దేవుని దయ మనం ఎన్నడూ ఊహించని విధంగా వ్యక్తులను, పరిస్థితులను మార్చగలదని ఇది మనకు గుర్తు చేస్తుంది. పౌలు వలె ప్రాపంచిక లక్ష్యాలు లేదా తప్పుదారి పట్టించే ప్రాధాన్యతల పట్ల ఉన్న ఉత్సాహం కంటే దయ యొక్క మార్గాన్ని ఎంచుకోవడానికి మనం ఆహ్వానించబడ్డాం. మనకు క్రీస్తు ప్రభు ఎదురైనప్పుడు ఆ అనుబంధాన్ని మన జీవితాలను పునరుద్ధరించుకోవడానికి అనుమతించమని మనం పిలువబడతాం. పౌలులాగే క్రీస్తు మనల్ని నడిపించనివ్వాలని మనం ఎంచుకున్నప్పుడు మనం లోతైన పరివర్తనను అనుభవించవచ్చు. యేసు ఉనికికి ప్రాధాన్యత ఇవ్వడం. సువార్త పఠనంలో మార్తమ్మ మరియు మరియమ్మ తమ ఇంటిలో ఉన్న క్రీస్తు ప్రభు ఉనికికి రెండు వేర్వేరు విధాలుగా ప్రతిస్పందించడం మనం చూస్తాం. మార్తమ్మ ఆతిథ్యం ఇచ్చే పనుల్లో తలమునకలై ఉంది. మరియమ్మ యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పేది వింటుంది. మరియమ్మ మంచి భాగాన్ని ఎంచుకున్నట్లు యేసు మార్తమ్మతో మెల్లగా చెప్పాడు. ఈ క్షణం రోజువారీ జీవితంలో ఆలోచనలు మరియు ఆందోళనల కంటే ప్రభువుతో సమయానికి ప్రాధాన్యత ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. సరైన భాగం క్రీస్తుతో ఉండడం, ఆయన వాక్యాన్ని వినడం మరియు మనం చేసే ప్రతి పనిలో ఆయనను ఉంచడం.
జీవితంలో నిరంతరం తలమునకలై ఉండటం కంటే ప్రార్థన, ధ్యానం మరియు దేవునితో సమయానికి ప్రాధాన్యత ఇవ్వడానికి నిర్ణయించుకుందాం. సంతులన చర్య మరియు ఆలోచన. మంచి భాగంలో జీవించడం. వినడానికి ఎంచుకున్నందుకు మరియమ్మను యేసు మెచ్చుకున్నప్పటికీ సేవ చేయాలనే మార్తమ్మ కోరికను ఆయన తగ్గించలేదు. చర్య మరియు ఆలోచనల మధ్య సమతుల్యతను కనుగొనటం కీలకం. క్రైస్తవ జీవితంలో మార్తమ్మ వలె ఇతరులకు సేవ చేయడం మరియు మరియమ్మ వలె ప్రభువుతో ఉండడానికి సమయాన్ని వెచ్చించడం రెండింటినీ కలిగి ఉంటుంది. మంచి భాగం అనేది ఒకదానిపై మరొకటి తిరస్కరించడం గురించి కాదు, కానీ మన జీవితంలో రెండింటినీ ఏకీకృతం చేయడం. మనం ఎప్పుడు దేవుని సన్నిధిలో విశ్రాంతి తీసుకోవాలో నేర్చుకోవాలి. తద్వారా మన చర్యలు ఆయనతో మనకున్న సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. మన ఆత్మలను తిరిగి నింపడానికి నిశ్చలత మరియు ధ్యానం యొక్క క్రమమైన క్షణాలను కనుగొనండి. తద్వారా మన సేవ కేవలం కర్తవ్యంగా కాకుండా ప్రేమ యొక్క వెల్లువగా మారుతుంది.